మామూలుగా ఆడ మగ సమానం అని చెప్తారు కదా, కానీ ఈ సిచ్యువేషన్లో నాకు అలా అనిపించలేదు శాలిని. మీ అమ్మా నాన్న నిన్ను బాగా చదివించి ఎంతో బాగా పెంచారు. అలాంటప్పుడు ముందు వెనక తెలియకుండా ఎటువంటి పరిచయం లేని నా ఇంటికి నిన్ను పెళ్లి చేసి పంపించారు. నిజం చెప్పాలంటే ఇది చాలా పెద్ద విషయం కదా. చాలా పెద్ద విషయం. వాళ్ళ త్యాగం చాలా పెద్ద విషయం. వేరే లెవెల్. అదే చెప్తున్నాను, నీకు ఎప్పుడు వాళ్ళని చూడాలనిపిస్తే అప్పుడు చూసేసి రావచ్చు. నువ్వు ఎన్ని రోజులైనా సరే అక్కడ ఉండొచ్చు. నా దగ్గర పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది నీకు అర్థమైందిగా? నిద్రపోదామా? శాలిని, ఏమైంది?
ఏమండి, నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళాలి. మా అమ్మ నాన్నని చూడాలి.
శాలిని, ఏయ్! సరే వెళ్దాం వెళ్దాం శాలిని, మీ ఇంటికి వెళ్దాం, ఏ సమస్య లేదు.
సోమా, ఏంట్రా ఏడుపు చప్పుడు వినిపిస్తుంది?
మందు కొట్టవంటే మనసు రైలు బండి, మందు కొట్టవంటే మందు కొట్టవంటే మందు కొట్టవంటే మనసంతా రైలు బండి.
రేయ్, నాకు చిన్న డౌట్, వీళ్ళిద్దరూ ఎన్నాళ్ళు కలిసి ఉంటారా?
అబ్బబ్బా, ఎంత బాగా పాడాడు. ఏంది? ఏమన్నా
అంటే వీళ్ళిద్దరూ ఇంకా ఎన్నాళ్ళు కలిసి జీవిస్తారని నాకు చిన్న డౌట్ రా.
రే పనికి మళ్ళాడా, ఓసి మందు దాగి నోటుకొచ్చినట్టు మాట్లాడావంటే నిన్ను.
ఏటే ఏంట్రా?
ఆడొచ్చింది నా బండి శబ్దమే కదా, మీకు వినపడిందా?
వినపడింది.
అయితే రండిరా, నా బండి ఎవడో ఎత్తుకెళ్తున్నట్టున్నాడు. రే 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 రే, ఏమైందిరా సోమా, ఏడికెళ్తున్నా?
ఏ లేదనా?
రే రే, హెడ్ లైట్ వేసుకో, హెడ్ లైట్. అవును, ఆ అమ్మాయికి ఏమైంది?
వీడేమైనా అడ్వైస్ చేసి ఉంటాడు, అందుకే ఆ అమ్మాయి ఏడుస్తోంది.
లేదంటే ఏదో చూసి భయపడి ఉంటుందిరా.
ఏందే?
గిరిజాలోడు ఉన్నాడా?
లోపలే ఉన్నారు.
పద.
సార్, మన ప్రెసిడెంట్ గారు వచ్చారు.
దేనికి?
ఆ కోళ్ల ఫామ్ లోన్ గురించి మాట్లాడడానికి వచ్చారు.
సార్ దయచేసి అర్థం చేసుకోండి, చిన్నదిగా ఒక ఫామ్ పెట్టుకుంటారే వాళ్ళకిచ్చే లోన్ సార్ అది. ఇందులో గోల్మాల్ చేయడానికి నేను ఒప్పుకోను.
సార్, మీరు అనుకుంటున్నట్టు అదేం పెద్ద విషయం కాదు. నేను ఒక 10 ఐడి కార్డులు మీకు ఇస్తాను, 10 మందిని ఇస్తాను. అది ఎవరో ఏంటో విచారించాల్సిన అవసరం లేదు. లోన్ నేను తీసుకుంటాను.
సార్, ఆ సబ్సిడీ అమౌంట్ కావాలంటే అలాగే ఇచ్చేస్తారంట.
పైకి లేవండి, నువ్వు ఆయన్ని బయటికి తీసుకువెళ్ళు.
సన్నీ, సారున్న వీధిలో రోడ్డేసే పని ఉంది కదా, అది కాస్త నెమ్మదిగా చేద్దాం అనుకుంటున్నాను.
గత ఎలక్షన్ టైంలో దారుణంగా ఒక రోడ్ని వేసించారు కదా, అది ఒక వర్షానికే నాశనమైపోయిన విషయం ఇక్కడ అందరికీ తెలుసు సార్. రెండు కాళ్ళు బాగున్నంత వరకు మేము నడుచుకుంటూనే వెళ్తాం. దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరండి సార్.
సరే, తర్వాత చూసుకుందాం. పదరా.